ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ విద్యా, వైద్య సౌకర్యాలను సమర్థవంతంగా అందించగలిగితే ఉపాధ్యాయులు, వైద్యులు, ఇతర అధికారులు, సిబ్బందికి మంచి ప్రజాదరణ లభించే అవకాశం ఉంటుందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి సూచించారు. ప్రభుత్వ అధికారులు, సిబ్బంది, ముఖ్యంగా విద్యా, వైద్య రంగాలకు చెందిన వైద్యాధికారులు, సిబ్బంది, అధ్యాపకులు, ఉపాధ్యాయులు తమ విధుల పట్ల నిబద్ధతతో మెలుగుతూ ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆమె ఆదేశించారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రితో పాటు నవాబ్పేట ప్రాథమిక వైద్యశాలను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆమె అన్ని వార్డులను కలియ తిరుగుతూ అక్కడి రోగులకు కల్పిస్తున్న వసతులను ఆమె పరిశీలించారు. వివిధ వార్డులలో పనిచేస్తున్న సిబ్బంది పనితీరుపై కూడా ఆమె పలు ప్రశ్నలను సంధించారు. హాస్పిటల్లో రోగుల వెంట వచ్చే వారికి కల్పిస్తున్న సౌకర్యాలతో పాటు రెగ్యులర్ వైద్యులు, సిబ్బందితో పాటు కాంట్రాక్ట్ వైద్యులు, సిబ్బంది పనితీరును ఆమె అడిగి తెలుసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వైద్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించరాదని, వైద్య సిబ్బంది సమర్థవంతంగా పనిచేయాలని ఆమె ఆదేశించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జీవన్ హాస్పిటల్లోని వైద్య సిబ్బంది సౌకర్యాల గురించి కలెక్టర్కు వివరించారు. నవాబ్పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా ఆమె తనిఖీలు నిర్వహించి వైద్య సిబ్బంది పనితీరుపై ఆమె పరిశీలించారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి మహమ్మదాబాద్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంతో పాటు నవాబ్పేట తహసీల్దార్ కార్యాలయాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అధికారులు, సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉన్న విషయాలను పరిశీలించడంతో పాటు పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని ఆమె అధికారులను ఆదేశించారు.
ఎక్కువ ఏమి అన్ని మీరు ఎవరికి ఈరోజు తీసుకున్నారా రిపోర్ట్? అది టోటల్ మీ రిపోర్ట్ చూపించండి. టెన్ డేస్ కరెక్షన్ ఫోర్టీన్. ఇంకా టెన్త్ క్లాస్ ఏది? సబ్జెక్ట్ సైన్స్, మ్యాథ్స్ చెప్పాలి. టెన్ చెప్పాలి, టెన్ చెప్పాలి. నైన్ వస్తుందా? ఎంతమందికి? అందరూ నైన్ తెచ్చుకుంటారా? నైన్ వస్తే టెన్ కూడా వస్తుంది మరి బాగా చదివితే పాస్ అవుతారు కదా అందరూ.
మేము హాస్టల్లోనే మేడం.
హాస్టల్లో ఉన్నారా?
హాస్టల్లోనే.
హాస్టల్లో పెట్టుకోవచ్చు. ఉంటావా హాస్టల్లో ఉండి చదువుకుంటావా?